Praise Lord. అందరికీ నమస్కారం. మీ అందరికీ ఒక మంచి టాపిక్ తెలియజేయాలని అనుకుంటున్నాను. టాపిక్ అంటే ఈరోజు ఇప్పుడంతా ఈ నవంబర్, డిసెంబర్, జనవరి అనేది ఈ సీజన్ టైం స్టార్ట్ అయింది కాబట్టి మంచు అనేది విపరీతంగా పడుతూ ఉంటుంది. ఈ మంచు పడుతున్నప్పుడు మనం ఉదయకాల సమయంలో ఏంటంటే మనం బైక్ మీద ఎక్కువగా లాంగ్ అనేది వెళ్తూ ఉంటాము. తెలియకుండా ఎక్కడెక్కడ మనం లాంగ్ ప్రయాణాలు చేస్తూ ఉంటాము. ఈ లాంగ్ ప్రయాణాలు మనం చేస్తున్నప్పుడు ఏంటంటే ఎవరు కూడా ఓవర్ స్పీడ్ కాకుండా చాలా నెమ్మదిగా స్లోగా వెళ్ళండి. ఎందుకంటే మనకి ఎదుట ఉన్నటువంటి వ్యక్తులు అనేవాళ్ళు ఎవరు కూడా మనకి కనిపించట్లేదు మంచుకి. అసలు మనుషులే కనిపించట్లేదు. అసలు మనకి ఎదురు ఏమొస్తుంది, వెనకాల ఏమొస్తుంది అనేది తెలియట్లేదు అనమాట. అలాంటి సమయంలో ఏంటంటే మన పరిధిలో మనం ఉండేసి మనం బైక్ మీద వెళ్తున్నప్పుడు కానీ బ్యాక్ సైడు ఈ లైట్లు ఉంటాయి కదా, ఆ లైట్లు వేసుకుంటూ వెళ్ళాలి. తర్వాత మనకి జర్కిన్ ఉంటుంది కదా, మనం బైక్ మీద వెళ్తున్నప్పుడు ఆ జర్కిన్ ఒకటి వేసుకోండి. అలాగనే హెల్మెట్ వేసుకోండి. మీ దగ్గర ఏమైనా మాస్క్ ఉంటే మాస్క్ పెట్టుకోండి. ఒకవేళ మీకు కోల్డ్ అలాంటివి ఏమైనా ఉంటే మటుకి దగ్గర ఉన్నటువంటి ఒక తైలం అంటే ఒక జండు బామ్ అమృతాన్ని అలాంటి దగ్గర పెట్టుకుని, ఎందుకంటే ఎమర్జెన్సీ అది ఒకటే కాబట్టి మనం అలా మనం ముక్కులకి అలా రాసుకోవడం చాలా బాగుంటుంది అనమాట. అదంటే అంటే మనకు కొంచెం ఫ్రీగా ఉంటుంది అనమాట అలా రాసుకుంటే. ఎందుకంటే ఎమర్జెన్సీలో ఎక్కడ మనకి దగ్గరలో మెడికల్ షాప్లో ఉండవు, ఏమైనా తీసుకోవాలన్నా సరే. ఇలాంటివి మనం సీన్ సేఫ్టీగా మన దగ్గర ఉంచుకోవాలి. అలాగే ఇంకోటి ఏంటంటే మనం వెళ్తున్నప్పుడు బైక్ మీద కూడా ఎక్కడ ఉన్నా సరే ఉదయాన్నే అంటే క్లైమేట్ చేంజ్ అయింది కాబట్టి అంటే నులివెచ్చగా గోరువెచ్చని నీరు తాగితే మనకు చాలా మంచిది. ఏమైనా త్రోట్ ఇరిటేషన్ ఉన్నా సరే, కొంచెం నోరు ఇరిటేట్గా ఉన్నా సరే ఆ హాట్ వాటర్ తాగితే ఏంటంటే మొత్తం ఫ్రీ అయిపోతుంది. అలా కాకుండా ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఆ హాట్ వాటర్లో సాల్ట్ వేసుకొని మనం పుక్కిలించినట్లయితే లోపల ఉన్నటువంటి ఇరిటేషన్ మొత్తం పోతుంది. ఈ కోల్డ్ సిమ్టమ్స్ ఏమన్నా సరే మనం నయం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏంటంటే చాలామంది ఈ రోజు నుంచి క్రిస్మస్ దినాలు అనేవి స్టార్ట్ అయినాయి. ఉదయకాల ఆరాధనలు అనేవి స్టార్ట్ అయినాయి. ఎందుకంటే ఇప్పుడు చాలామంది ఎక్కువగా అటు ఇటు చర్చెస్కి వెళ్తూ ఉంటారు. ఉదయకాల ప్రార్థనకు వెళ్తూ ఉంటారు. బైక్ మీద వెళ్తున్నప్పుడు వాళ్ళు కూడా గమనించుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు చాలామంది మనం ప్రయాణాలు ఎంతో దూరం మన ప్రయాణాలు అనేవి మనం చేస్తూ ఉంటాము. ఆ ప్రయాణాలు కూడా మనం ఇవన్నీ గమనించుకున్నట్లయితే మనం చాలా సేఫ్టీగా చాలా సేఫ్గా ఉంటామని నేను తెలియపరుస్తున్నాను. Okay, thank you friends.